Hi friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం చేస్తున్నానండి. ఈ వెల్లుల్లి కారాన్ని నెల రోజుల పాటు నిల్వ చేసుకోవచ్చు. అలానే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కేవలం ఐదు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొన్ని హెల్త్ టిప్స్ చెప్తూ చేసి చూపిస్తాను. ముందుగా రోలుని రోకల్ని శుభ్రంగా కడిగి పొడి క్లాత్తో తుడుచుకొని తడి ఏమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి కారం చేసుకోవడానికి కొలత కోసము ఒక చిన్న టీ గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్తో అర గ్లాసు కారపొడిని రోటిలోనికి వేసుకోవాలి. ఒక టీ స్పూన్ కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు లేకపోతే సాల్ట్ వేసుకోండి. ఇందులోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. జీలకర్ర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, మనకి అరుగుదలకు కూడా చాలా మంచిది. ఇందులో కల్లుప్పు వేసాం కదండి, కల్లుప్పు మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇదే ప్రాసెస్లో మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. మిక్సీ కానీ రోలు కానీ తడి లేకుండా చూసుకోండి, అప్పుడే వెల్లుల్లి కారం నిల్వ ఉంటుంది. ఉప్పు మెత్తగా అయ్యేంత వరకు దంచుకున్న తర్వాత రెండించులు ఎండు కొబ్బరిని ఇలా వెల్లికల వేసుకొని మెత్తగా దంచుకోండి. ఇలా దంచుకున్నప్పుడు కారం అనేది రోటికి అంటుకున్నట్టుగా ఉంటుంది. మధ్య మధ్యలో స్పూన్తో కలుపుకుంటూ మెత్తగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి కారాన్ని బాలింతలకి పత్తి కారంగా చేసి పెడతారండి. ఇలా చేసి పెట్టడం వలన తల్లిపాలు అనేది బాగా పడతాయి. కొబ్బరిని ఇలా మెత్తగా మొత్తం బాగా కలిసేలా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఏ గ్లాస్తో కారపొడిని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకొని దంచుకోవాలి. ఒక గ్లాసు వెల్లుల్లి రెబ్బలకి అర గ్లాసు కారపొడిని వేసుకుంటే కారం అనేది కరెక్ట్గా సరిపోతుంది. కారము వెల్లుల్లి కొలతలతో తీసుకోండి. ఉప్పు అనేది మన టేస్టును బట్టి చూసుకొని వేసుకోవచ్చు. జీలకర్ర మన ఇష్టం అండి, ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, తక్కువ వేసుకున్నా బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బల్ని మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. మధ్య మధ్యలో రోటికి అంటుకోకుండా ఇలా స్పూన్తో కలుపుకుంటూ దంచుకోండి. వెల్లుల్లి కారాన్ని మిక్సీలో కంటే రోటిలో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. వెల్లుల్లి కారాన్ని ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోండి. ఇలా చేసుకున్న వెల్లుల్లి కారానికి పోపు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి, వెల్లుల్లి కారం చాలా రుచిగా వస్తుంది. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక ఒక చిటికెడు మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా ఆయిల్లో అలానే వేసుకుంటే అవి పేలుతాయి. ఇలా పొట్టు తీసుకొని వేసుకోండి. వెల్లుల్లి రెబ్బల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా చేసుకొని వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకును వేసుకొని బాగా కలుపుకోవాలి. పోపు మొత్తాన్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
వెల్లుల్లి కారాన్ని ఇలా ఆయిల్లో బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్లో మగ్గించుకోవడం వల్ల వెల్లుల్లి కారము ఎక్కువ ఘాటుగా లేకుండా, పచ్చివాసన లేకుండా చాలా కమ్మగా ఉంటుంది. రెండు నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎక్కువ దగ్గు వచ్చినప్పుడు తిరునాలుక అయింది, కొండనాలుక అయింది అని చెప్తూ ఉంటారు కదండి పెద్దలు. అలాంటప్పుడు ఇలా వెల్లుల్లి కారం చేసి రొట్టెతో పాటు పెట్టండి, దగ్గు అనేది త్వరగా తగ్గుతుంది. చాలా రుచిగా ఉండే రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Keerthi Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.